అందరికీ నమస్కారం. నేను Ravikumar, civil engineer. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ప్రస్తుత వరదలు, ప్రకృతి వైపరీత్యాలు, మనం అవలంబిస్తున్న విధానాలు, వైఫల్యాలు, దాని గురించి చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఈ హైదరాబాద్లో వరదలకు కారణం ఏమిటో ఇప్పుడు ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. గత 10 ఏళ్ళుగా, గత 10 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా ప్రతి వర్షాకాలము ఒక నరకమే అవుతుంది. హైదరాబాద్లో ప్రతి వర్షాకాలము ఒక నరకమే కనిపిస్తుంది. ఎందుకంటే గత 15 ఏండ్లుగా, 10-15 ఏండ్లుగా అభివృద్ధి హైదరాబాద్లో ఎంతో అభివృద్ధి అంటే జనాభా సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది, వాళ్ళ అవసరాలు పెరిగిపోయాయి, నిర్మాణాలు పెరిగిపోయాయి. కానీ మనకు వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే, మన దురదృష్టం ఏమిటంటే, పెరిగిన జనాభాకు మనం కడుతున్న నిర్మాణాలు ఏంటంటే అనుకూలంగా, సౌకర్యంగా, ఒక పద్ధతిగా, ఒక ప్లాన్డ్గా డెవలప్మెంట్ కావట్లేదు. సిటీ అంతా గత 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి మొత్తం అన్ప్లాన్డ్గా, ఇది అత్యంత వేగంగా, ఏమాత్రం ప్లానింగ్ లేకుండా అడ్డగోలిగా డెవలప్ అయింది. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ, అక్కడ పడితే అక్కడ ప్లాట్లు చేశారు. ప్రతి వాళ్ళు ప్లాట్లు చేశారు. డబ్బున్న వాళ్ళు ప్రతి వాళ్ళు ప్లాట్లు చేశారు. ప్రతి మనిషి కాంట్రాక్టర్ అవతారం ఎత్తాడు, ప్లాట్లు చేశాడు, ఇల్లు కట్టించాడు, అమ్ముకున్నాడు, వెళ్ళిపోయాడు. ప్రతి బిల్డర్ అంతే, ప్లాట్ ఎకరాలు కొనడం, ప్లాట్లు చేయడం, ఒక సర్వేయర్ పెట్టి ప్లాట్ చేయడం, దాని తర్వాత దాంట్లో ఒక ఆర్కిటెక్ట్ పెట్టి ప్లాన్ వేయడం, ప్లాన్ వేసి ఇండ్లు కట్టడం.
చేశారు. ప్రతి వారికి ఇలా ఇష్టం వచ్చినట్టుగా పర్మిషన్ ఇచ్చింది హెచ్ఎండిఏ, రిరా ఇవన్నీ సంస్థలు ఇష్టం వచ్చినంగా ఇష్టానుసారంగా, అది చెరువు, కబ్జా ల్యాండు, పట్టా ల్యాండు అని చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా పర్మిషన్ ఇచ్చింది. దాంతోపాటు మన జనసాంద్రత విపరీతంగా పెరిగింది, డిమాండ్ విపరీతంగా పెరిగింది. దాని డిమాండ్ ప్రకారం ఇండ్ల నిర్మాణాలు పెరిగాయి. అవి ఒక పద్ధతి లేకుండా పెరిగాయి. ఇప్పుడు మనము ఏదైనా కానీ సిటీ పెరుగుతున్నప్పుడే గవర్నమెంట్ గుర్తించి, పెరిగి డెవలప్మెంట్ అవుతున్నప్పుడు, డెవలప్మెంట్ చేయాలనుకున్నప్పుడు లేకపోతే గవర్నమెంట్ గుర్తించి ఒక ప్రణాళికను అమలు చేయాల్సి వస్తుంది. ఒక ప్రణాళిక ప్రకారం పద్ధతిగా డెవలప్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఏదైనా లేఅవుట్స్ ఏదైనా కానీ లేఅవుట్స్ ఇచ్చే ముందు దానికి సరైన డ్రైనేజ్ సౌకర్యాలు ఉన్నాయా, తర్వాత సరైన run off, rain water run off అది ప్రొవిజన్ ఉందా లేదా అనేది పెద్ద పెద్ద ప్రాపర్టీస్ డెవలప్ చేసినప్పుడు, విల్లాసు ప్రాపర్టీస్ డెవలప్ చేసినప్పుడు కంప్లీట్గా ఈ డ్రైనేజ్ వ్యవస్థను క్షుణ్ణంగా పరిశీలించి మన గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలి. అలా కాకుండా అడ్డగోలుగా అలా వచ్చిన వాటర్, రెయిన్ వాటర్ మొత్తము రోడ్ల మీద పడి ఎటో వెళ్ళిపోతుంది. మనకు అవసరం లేదు, మనకు డ్రైనేజ్ పైపులు అవసరం లేదు, డ్రైనేజ్ నాలాలు అవసరం లేదు, ఏది అవసరం లేదు, మనం ఇల్లు మనం కట్టుకుందాము, మనం ఇల్లు ఇల్లు మనం పర్మిషన్ ఇచ్చేద్దాము, ఇల్లు కట్టేద్దాము, కరెంటు సప్లై చేద్దాము, అంతే అంతే తప్పించి ఇంక డ్రైనేజ్ గురించి మాట్లాడుతున్నారా ఎవరన్నా? డ్రైనేజ్ గురించి మాట్లాడుతున్నారా? ఎవరు మాట్లాడతలేరు. ఎందుకు మాట్లాడతారు? అంతా ఇప్పుడు మళ్ళీ వర్షం రాగానే ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా మారింది మనకు హైదరాబాద్లో. ఆనవాయితీగా మారింది. హైదరాబాదే కాకుండా వరంగల్ లాంటి ప్రాంతాల్లో కూడా అంత సిటీల్లో ఇది ఆనవాయితీగా మారింది. ప్రతి వర్షాకాలము 10 ఏళ్ళ నుంచి చూస్తున్నాం ఇక్కడ సిటీలో, ప్రతి ప్రతి 10 ఏళ్ళ నుంచి చూస్తున్నాం, 10 ఏళ్ళ నుంచి 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, 10-15 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. సిటీ మొత్తం నిండిపోతుంది. ఎందుకు నిండిపోతుంది? లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. అపార్ట్మెంట్లలోకి నీళ్ళు వస్తున్నాయి, కాలనీల్లోకి నీళ్ళు వస్తున్నాయి. మూసీ పరివాహక ప్రాంతాలు ఆక్రమించుకున్నారు, మూసీ పరివాహక ప్రాంతాల్లో నీళ్ళు వస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు? ప్రాపర్ ప్రణాళిక లేక, డెవలప్మెంట్ లేక, ఇష్టారాజ్యంగా తమకు తోచిన విధంగా, తమకు నచ్చిన విధంగా ఓ ప్లాన్ అనే పద్ధతి లేకుండా, టౌన్ ప్లానింగ్ లేకుండా, ప్రాపర్ ప్లానింగ్ లేకుండా, ఓ డ్రైనేజ్ వ్యవస్థ అనేది లేకుండా, రన్ ఆఫ్ ఫెసిలిటీ లేకుండా ఇదని చేయడం వల్లనే. కానీ ఇప్పుడు ఇలాంటిది మన చైనా లాంటి దేశంలో ఇలాంటి పద్ధతి ఉండదు. కొన్ని దేశాల్లో వాటి ల్యాండ్పై అధికారం పూర్తిగా గవర్నమెంట్కే ఉంటుంది. అక్కడ ఏం చేస్తారంటే ఎవరికి ఓనర్షిప్ అనేది ఇవ్వరు. Don't give any ownership on the The government don't give ownership to the land. ఏదైనా సిటీ డెవలప్ చేయాలంటే, ఏదైనా టౌన్ డెవలప్ చేయాలంటే ముందు అక్కడ ల్యాండ్ను గవర్నమెంటే దాన్ని ప్లాట్లుగా చేస్తుంది, డ్రైనేజ్ వ్యవస్థను కల్పిస్తుంది, రోడ్లు వేస్తుంది. ఇదంతా చేసిన తర్వాత వాళ్ళు ఓనర్స్కు ప్లాట్లు, ఇండ్లు కట్టించడానికి కాంట్రాక్టర్ని పిలిచి కాంట్రాక్టర్ ద్వారా ఇండ్లు కట్టిస్తుంది. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా గవర్నమెంటే చూసుకుంటుంది. అది గవర్నమెంట్ ఉంటుంది, గవర్నమెంట్ రూల్లో పనిచేస్తుంది. అక్కడ కరప్షన్ అనేది ఉండదు. కొన్ని దేశాల్లో అంతా ప్రెసిడెంట్ రూలు, మన మామూలుగా మిలిటరీ రూల్, మన స్ట్రిక్ట్గా, నిజాయితీగా, ఆనెస్ట్గా జరిగిపోతుంది. కానీ ఇక్కడ అలాంటిది ఉండదు. మన పాలిటిక్స్లో మనది పెద్ద డెమోక్రసీ, మనది అతిపెద్ద డెమోక్రసీ. ఇక్కడ ఎవరు చెప్పిందే, ఎవరి బలం ఉన్నదో వాళ్ళ బలం ఉన్నోడిదే రాజ్యం. అది మీరు చూస్తున్నారు కదా. ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ తనకు అనుకూలంగా, తనకు నచ్చిన విధంగా, తనకు నచ్చిన చోట్ల, నచ్చిన విధంగా, నచ్చిన చోట్ల, నచ్చిన ఇష్టం వచ్చిన రీతిలో అనుకున్న దానికి ఎక్కువగా అత్యంత ఏంది అన్యాయంగా ఈ ప్లాట్లకు పర్మిషన్లు ఇవ్వడము, ఈ ల్యాండ్లకు పర్మిషన్లు ఇవ్వడము, ల్యాండ్ అర్బన్ ల్యాండ్ హుడా లేఅవుట్లు చేయడము. హడా లేఅవుట్ చేస్తానికి దానికి ముందు డ్రైనేజ్ ఎక్కడ చేస్తున్నారు? ఇప్పుడు ఏది డ్రైనేజ్ వ్యవస్థ లేకముందే, ఏది టోటల్ రోడ్స్ అవన్నీ ప్లానింగ్ లేకముందే హుడా లేఅవుట్ చేస్తున్నారు, అమ్మేస్తున్నారు, ప్రజలకు అమ్ముకుంటున్నారు. దేనికి? ఖజానా కోసం. కానీ అలా కాదు, ముందు డ్రైనేజ్ వ్యవస్థను, రన్ ఆఫ్ వ్యవస్థను, రెయిన్ వాటర్ వ్యవస్థను ఇవన్నీ మనకు వేస్తేనే మనకు ఏమవుతుందంటే వచ్చిన రెయిన్ వాటర్ అంతా ఎక్కడికి వెళ్ళాలో దానికి ఒక దారి చూపించాలి, దానికి డ్రైన్లు కట్టాలి. తర్వాత ఇవన్నీ డ్రైన్లు కట్టాలి, మన డైవర్షన్స్ కట్టాలి, డ్రైనేజ్ నాలాలు కట్టాలి, ఇవన్నీ చేయాలి కదా. అవన్నీ చేస్తేనే కదా మనకు. ఇప్పుడు ఇష్టం వచ్చిన రీతిగా బిల్డర్లకు, వాళ్లకు వీళ్లకు, పెద్ద పెద్ద బిల్డర్లకు, వాళ్లకు వీళ్లకు నువ్వు పర్మిషన్ ఇస్తూ పోతే, వాళ్ళ వందల విల్లాలు, వేల విల్లాలు పర్మిషన్ ఇస్తూ పోతే, దాని సౌకర్యాలు ముందు ఆలోచించకపోతే ఇప్పుడు ఎవరి కంట్రోల్లో ఉంటుంది మరి? ఎవరి కంట్రోల్ దాని మీద ఉంటుంది? ఇప్పుడు రానున్న వర్షాకాలంలో అందరూ బాధపడాలి దానికి. ఇప్పుడు చూస్తున్నాం, ఇది కొత్త కాదు. ఇప్పుడు నేను ఎన్ని సంవత్సరాలు చూస్తున్నాం మనము? 2000 సంవత్సరం, 2005, 7, 8 సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం హైదరాబాద్లో ఈ పరిస్థితి. నీళ్ళు నల్ల అది వర్షం వచ్చిందంటే నిజాంపేటలో నీళ్లు, అపార్ట్మెంట్లలో నీళ్లు, కూకట్పల్లిలో నీళ్లు, మూసి పరివాహక ప్రాంతాల్లో నీళ్లు, కొత్తగా కట్టిన బిల్డింగ్స్లో నీళ్లు, ఇండ్లలో నీళ్లు, ప్రతి దగ్గర మునిగిపోవడమే ఉంటుంది. ఇది ఎందుకు? మనకు దగ్గర సివిల్ ఇంజనీర్స్ లేరా? లేకపోతే ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదా? ప్రభుత్వము ఒక మంచి ప్లానింగ్గా చేసుకోవాలని అవసరం లేదా? లేకపోతే ప్రభుత్వాలు ఆలోచించట్లేదా? ఇది గుర్తించాలి మనం. ప్రభుత్వాలు ఇది తప్పనిసరిగా గుర్తించాలి. గవర్నమెంట్స్ అనేవి ఆలోచన చేయాలి. విపరీతమైన డెవలప్మెంట్ ఉన్నప్పుడు ఒత్తిడి వాళ్ళకు సామాన్యంగా ఉండదు, చాలా ఎక్కువగా ఉంటుంది. అనేక ఒత్తిళ్ళు ఉంటాయి. ఆ ఒత్తిళ్ళను కూడా మనం కొంచెం ఆలోచించి నెమ్మదిగా పర్మిషన్లు ఇష్టారీతిగా ఇవ్వకుండా కొంత కంట్రోల్ పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అది మొన్న ఈ వర్షాలకు ఎన్ని 10, 15 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి ఉంది కదా. మూసి పరివాహక ప్రాంతాల్లో కబ్జా చేసి ఇల్లు కట్టుకున్నారు. లోతట్టు ప్రాంతాల్లో కబ్జా చేసి ఇల్లు కట్టుకున్నారు. కబ్జా చేయకుంటే కొట్టుకున్నారు, పట్టాకు భూమి కొనుక్కున్నారు. కొనుక్కుంటే గవర్నమెంట్ కరెంట్ ఇచ్చింది, గవర్నమెంట్ అది ఇచ్చింది, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, అన్నీ గవర్నమెంట్ ఇచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ తర్వాత ఏమవుతుంది? ఇప్పుడు దాని ఎఫెక్ట్ అప్పుడు కనిపించలేదు మనకు. 30 ఏళ్ళ క్రితం, 40, 20 ఏళ్ళ, 30 ఏళ్ళ క్రితం అది కనిపించలేదు. ఇప్పుడు ప్రతి ఏడు వర్షాకాలం అతి బీభత్సంగా ఉంటుంది. వర్షాలు బీభత్సంగా పడుతున్నాయి. 15 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి బీభత్సంగా పడుతుంది. ఎందుకు? ఎన్విరాన్మెంటల్ సమతుల్యత అనేది దెబ్బతిన్నది. కొండలన్నీ పిండైపోయాయి, కొండలన్నీ మైదానాలు అయ్యాయి, మైదానాలన్నీ ఇండ్లు అయ్యాయి. దారి ప్రకృతికి దారే లేదు. న్యాచురల్ మన ప్రకృతి జీవాలకు, ప్రకృతికి, చెట్లకు ఏమీ అవకాశం లేకుండా పోయింది. కాబట్టి ఇక వర్షాలు కూడా ఇష్టం అది విపరీతంగా విపరీతంగా ప్రకృతి విలయతాండవం చేస్తుంది. ఇది ఒక సంవత్సరం కాదు, మనం ప్రతి సంవత్సరం చూస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి, ప్రతి సంవత్సరం ఇట్లానే చూస్తున్నాము. మరి దీనికి ఒక ముగింపు అనేది లేదా? మనకు ఒక ముగింపు లేదా? ఈ వరదలకు మనకు ముగింపు అనేది లేదా? ముగింపు అనేది చూడాలి. గవర్నమెంట్లో దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి దానికి ప్రాపర్ ప్లానింగ్ చేసుకోవాలి, ప్రాపర్ అన్నీ చేసుకోవాలి. ఒక ప్రజలు ఏంటంటే వాళ్ళకి తెలిసి తెలియక ఏదో కొనుక్కుంటూ పోతారు. డెవలప్మెంట్ ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు, ప్రజల సామర్థ్యం ఉన్నప్పుడు, ప్రజలకు కొనే సామర్థ్యంగా వచ్చినప్పుడు వాళ్ళు కొనుక్కుంటూ విపరీతమైన డిమాండ్ ఏర్పడి కొనుక్కుంటూ పోతారు. అది పోయినప్పుడు మనమే బిల్డర్స్ ఆలోచించాలి, వీళ్ళందరూ ఆలోచించాలి, వాళ్ళకి సరైన సౌకర్యాలు కల్పించాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అంతా ఎస్టీపీలు అంటున్నారు. ఎస్టీపీలు కడుతున్నారు. పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కడుతున్నారు. కింద 10 లక్షలు, 15 లక్షల లీటర్ల ఎస్టీపీ. ఎస్టీపీ అంటే ఏమవుతుంది? మన డ్రైనేజ్ అంతా అందులో పోతుంది. అందులో పోయిన తర్వాత అక్కడ ఏమవుతుంది? రీసైకిల్ అవుతుంది. రీసైకిల్ అయ్యి మళ్ళీ నీళ్ళు మళ్ళీ గార్డెన్కి వస్తాయి. మరి దీనికి ఎస్టీపీ అంటే మన డ్రైనేజ్ అంటే ఎస్టీపీలో పోతుంది, అలా అలా పోయిన తర్వాత రీసైకిల్ అవుతుంది, మళ్ళీ గార్డెన్కి వదులుతారు. అది ఇదంతా రీసైకిల్ రీసైకిల్ రీసైకిల్. తర్వాత దానికి ఎస్టీపీలు అని కొత్త పద, ఇది కొత్త పదం, ఇప్పుడు వచ్చిన కొత్త పదం అనమాట. అంతా మురుగంతా ఎస్టీపీలో పోవడం, డ్రైనేజ్ లేకపోయినా కానీ ఎస్టీపీలో రీసైకిల్ కావడం, రీసైకిల్ అయినది ఆ రీసైకిల్ అంతా మున్సిపాలిటీ అదేది మిగిలింది ఫిల్టర్ అయ్యేది మొత్తం మీరు మున్సిపాలిటీ తీసుకోవడం, ఆ ఫిల్టర్ వాటర్ను గార్డెన్కి యూజ్ చేస్తారు. సరే, మరి రెయిన్ వాటర్ ఎక్కడ పోవాలి? రెయిన్ వాటర్ ఎస్టీపీకి పంపరు కదా, ఎస్టీపీలోకి రెయిన్ వాటర్ పోదు కదా. మరి రెయిన్ వాటర్ ఎక్కడ పోవాలి? మరి న్యాచురల్ డ్రైనేజ్ ఉండాలి కదా, న్యాచురల్ డ్రైన్ అని ఉండాలి, లేకపోతే ముందర డ్రైనేజ్ కాలువ అన్నా ఉండాలి, లేకపోతే పైపులన్నా ఉండాలి. అప్పుడు మరి అలా కలపాల్సి వస్తుంది డ్రైనేజీని మరి అది ఎక్కడ రోడ్డు మీదకి వదిలేస్తుంది. ఆ న్యాచురల్ రన్ ఆఫ్ అంతా, న్యాచురల్ రెయిన్ అంతా రోడ్డు మీదకి వదిలేస్తారా? బాత్రూంలో నీళ్ళన్నీ రోడ్ల మీదకి వదిలేస్తారా? మరి అలానే అవుతున్నాయి ఇప్పుడు డ్రైనేజీలు. మన అవసరానికి తగ్గ డిమాండ్ తగ్గట్టు డ్రైనేజ్ వ్యవస్థను రూపొందించుకోలేదు. అన్నీ దృష్టి అంతా మనము మనిషి అనేది అత్యంత ముఖ్యమైన డ్రైనేజ్ వ్యవస్థకు, మ్యాన్హోల్లకు, కొత్త డ్రైనేజ్ వ్యవస్థలకు, కొత్త డ్రైన్స్కు పెట్టకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్కు పెట్టకుండా టోటల్గా వ్యాపారంగా మారి ఇలా మనకు మారడం వల్ల ఇలాంటి ఇబ్బందులు మనకు వస్తున్నాయి. చూడండి, ఈ 225 విల్లాలు కట్టారట, మరి దానికి డ్రైనేజ్ వ్యవస్థ పెట్టలేదు, కాంట్రాక్టర్ డ్రైనేజ్ వ్యవస్థ పెట్టలేదు. డ్రైనేజ్ వ్యవస్థ పెట్టకపోవడం వల్ల ఆ నీళ్ళు ఎక్కడికి పోవాలో తెలియలేదు. నీళ్ళన్నీ అక్కడ ఆగిపోయాయి. లో లయింగ్ ఏరియాలో కట్టాడు కాబట్టి లో లయింగ్ ఏరియాలో ఆగిపోయాయి, ఎటు పోవడానికి దారి లేదు. దాన్ని ఇప్పుడు అర్జెంటుగా నిమిషాల మీద అయితే గవర్నమెంట్ అధికారులు ఏం చేయలేరు, గవర్నమెంట్ ఆఫీసు ఏం చేయలేరు, నిమిషాల్లో ఏం చేయలేరు. అది కట్టకముందే ఒక ప్లానింగ్ ఉండి దానికి డ్రైనేజ్ పైప్ వేసి ఎక్కడనో అక్కడ కలిపితే మన వాళ్ళకి ఈరోజు ఆ బాధ ఉండేది కాదు కదా, ఈరోజు వాళ్ళకి ఆ బాధ ఉండేది కాదు కదా. మనకు ఎందుకు ఇంత అశ్రద్ధ అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంత డబ్బు ఉన్నది, లక్షల కోట్ల వ్యాపారంలో అతి అతి ముఖ్యమైన బేసిక్ నీడ్స్ కూడా మర్చిపోతున్నారు. కాంట్రాక్టర్లు మర్చిపోతున్నారు, బిల్డర్స్ మర్చిపోతున్నారు, తర్వాత గవర్నమెంట్ ఖర్చు నెగ్లెక్ట్ చేస్తుంది. తర్వాత బాధ అనుభవించాలి ఎవరు? ప్రజలే బాధ అనుభవించాలి, ప్రజలే గవర్నమెంట్ ఎమర్జెన్సీ టీములు రావాలి, రీహాబిలిటేషన్ చేయాలి, తర్వాత వాళ్ళను ఒక చోట పెట్టాలి, మళ్ళీ వర్షాకాలం నుంచి మళ్ళీ తీసుకురావాలి, మళ్ళీ వర్షాకాలం వచ్చిందంటే మళ్ళీ అది కూడా మర్చిపోతారు. వర్షాకాలం కాగానే అన్న అది మర్చిపోతారు, వర్షాకాలం వచ్చిందంటే మళ్ళీ అది కూడా. ఏ వర్షాలు రాలేదు చెప్పండి? ఇప్పటి వరకు ఉన్న వర్షాల్లో ఈ వరద రానిది ఎక్కడ ఎప్పుడు చెప్పండి? మరి 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి గవర్నమెంట్లు మరి ఇంత టైము ఉన్నా కానీ ప్రాపర్ ప్లానింగ్ చేసుకోవాలి కదా. మరి అది వాళ్ళకు కూడా ఉండాలి కదా. మరి ఇంత ఆదాయం వచ్చే రియల్ ఎస్టేట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ కూడా ఏదంటే చేసుకోవాలి, ప్రజల్లో కూడా అవగాహన కల్పించాలి. మీరు ఇలాంటిది ముందు డెవలప్మెంట్స్ అయినాకనే మీరు కొనుక్కోండి. హుడా లేఅవుట్స్లో అయినా ఏవైనా కానీ ప్లాన్ అయినా అప్రూవల్ అయినా రిరా అప్రూవల్ అయినా ఏవైనా కానీ ఇవన్నీ చూసి ఇవ్వాలి. మీరు అది చూసి కొనుక్కోండి. మీరు కొనుక్కొని తర్వాత బాధపడకండి. ఇది నేను చెప్పేది అన్నమాట. ఇప్పుడు విల్లాలన్నీ మునిగిపోయి ఎన్ని కోట్లు ఉంటే ఏం లాభం? ఏం డ్రైనేజ్ వ్యవస్థ లేక 4-5 రోజులు, వారం రోజులు అక్కడ ఆఫీస్ పోకుండా, ఎక్కడ పోకుండా కార్లన్నీ మునిగిపోయి ఈ వ్యవస్థ వర్షాకాలంలో ఉండడం మన దురదృష్టం కాక ఇంకేంటి చెప్పండి. అట్లా అట్లా రానియకండి. ప్రాపర్ ప్లానింగ్ చేసుకోవాలి. మీరు ఎక్కడైనా ఇల్లు కట్టుకోండి, ఎక్కడైనా కట్టుకోండి, ఎక్కడైనా తీసుకోండి. తీసుకునేటప్పుడు డ్రైనేజ్ అనేది సమస్య, డ్రైనేజ్ అనేది, తర్వాత రన్ ఆఫ్ రెయిన్ వాటర్ అనేది ఫ్లో అనేది ఎలా ఉంది, దానికి సరిగా ఉందా లేదా, అది లోలంగి ఏరియానా, ఇవన్నీ చూసుకోండి. చూసుకొని కొనుక్కోండి. మీరు డబ్బులు పెట్టి కొనుక్కోండి. అది నేను అనేది. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఇంత కాలం అయిన తర్వాత, ఇన్ని రోజులు అయిన తర్వాత మనం ప్రక్షాళన చేస్తూ పోవాలంటే కూడా ఇబ్బంది. అన్నీ ప్రక్షాళన చేయాలన్నా కానీ ఇబ్బందే. కానీ ఒకందుకు ఏంటంటే స్ట్రిక్ట్గా వ్యవహరించాల్సి వస్తుంది ఒక్కొక్కప్పుడు, తప్పదు. మరి ప్రభుత్వాలకు కూడా తప్పదు. మరి అటువంటప్పుడు మరి నష్టపోయేది సామాన్య జనం మాత్రమే కదా. అదే అందుకని మీరు ముందు జాగ్రత్తలు తీసుకోండి. మంచి ఇల్లు కొనుక్కోండి, మంచి ఫ్లాట్ కొనుక్కోండి. ఇప్పుడు ఏ రియల్ ఎస్టేట్ అంతా బాగానే ఉంది, ఏం కాలేదు రియల్ ఎస్టేట్కు. ఎవరు రేట్లు తగ్గట్లేదు, ఎవరు తగ్గించట్లేదు, ఎవరు తక్కువ ధరకి ఇవ్వట్లేదు. మామూలుగానే ఉన్నాయి రేట్లు, ఏమి పడిపోలేదు, అన్ని రేట్లు బాగానే ఉన్నాయి. కానీ మీరు రేటు పెట్టే ముందు, అంత రేటు పెట్టే ముందు ఆలోచించండి. ఈ రియల్ ఎస్టేట్ వ్యవస్థ అనేది హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అనేది తగ్గడానికి అసలు చాలా తక్కువ స్కోపు ఉన్నది. ఏదైనా కొద్దిగా తగ్గితే తగ్గొచ్చు, కానీ మొత్తానికైతే మొత్తం పడిపోదు ఇది.